మైత్రి విషయంలో కూడా చాలా నిశితమైన, సున్నితమైన, నిష్కృష్టమైన అభిప్రాయాలున్నాయి సుందరపాండ్య చక్రవర్తికి. సాధారణంగా మిత్రులనగానే ఒక కోటిలోకి పరిగణించేస్తాం, భేదాలు ఊహించం. ఈయన నిర్ణయాలు, తీర్పులు అసిధారావ్రతాల్లాంటివి. ఒక్కో చోట ఎంత ఔదాసీన్యం, సంయమనం పాటిస్తాడో ఒక్కో దగ్గర అంత వేగాన్ని, తీవ్రతను ప్రకటిస్తాడు. నాన్సడు విషయాన్ని ఒక దెబ్బకు రెండు తునియలుగా తెగవేస్తాడు. సమయానికి ఆదుకోని ఆదుకోలేని మిత్రుణ్ణి వదిలేయమంటాడు. వాడు మైత్రీబంధానికి అతీతుడు. క్షణమైనా మిత్రుడుగా వాడు పేర్కోదగినవాడు కాదు, మరో ఆలోచన అక్కర్లేదంటాడు. త్యక్తవ్యాస్తే సుహృదో ఏదైవ విపర్యయాదాగతం మిత్రం వ్యసనార్ణవే నిమగ్నం స్వస్థా జనవన్నిరీక్షంతే. దురదృష్టవశాన కష్టాలలో ఉన్న మిత్రుడు వస్తే చెలించక ఎవరో ముక్కు మొగము ఎరగని వానిలా చూసే మిత్రులను వదిలిపెట్టేయాలి. మిత్రుడన్నాక సుఖదుఖాల్లో పంచుకునేవాడు కావాలి. హృదయాన్ని ఎక్కడైనా విప్పి చూపగలిగితే ఆ చోటు మిత్రుడే. డబ్బుతో వచ్చేవాడు బంధువు, డబ్బు పోగానే వాడు పోతాడు. గుణవంతులైన మిత్రులే జీవలోకానికి పరమాప్తులు. మిత్రుల విషయంలో లాంఛనాలక్కర్లేదు. అక్కడ పైవాడు అనే భావమే ఉండదు. మిత్రుడంటే ఎంత సున్నితమైన వ్యక్తి అంటే, మిత్రులెందుకు, తీరా మంచి మిత్రులు విడిపోవాల్సి వస్తే ఆ ఎడబాటు భరింపరానిది. అంతకంటే మొదలే మిత్రులు లేకపోతే ఈ బాధే ఉండదు కదా అంటాడు. అంటే మిత్రుల స్థాయి ఎట్లాంటిదో తెలుస్తుంది. ఇంతగా మిత్రులు కావాలి కావాలి. మైత్రిని మించినదేదీ లేదు. మిత్రుల కంటే పరమాప్తులు లేరు. వారు జీవలోకానికి రసాయనం వంటివారు అన్న మనిషి ఒక్కమారు మిత్రులను కాదు పొమ్మంటున్నాడు. నాకు నచ్చదు అనక లోకానికి చెప్తున్నాడు. మీరంతా అట్లాంటి మిత్రుణ్ణి వెంటనే వదిలేయండి అంటున్నాడు. విచిత్రంగా లేదు? ఎవరు ద్రోహం చేసినా సహిస్తాడు, కానీ ఆయన మైత్రిలో ద్రోహం ఆయన ఊహకందనిది. తండ్రిని తల్లిని ద్రోహం చేశాడన్నా తట్టుకోగలడు, కానీ మైత్రిలో ద్రోహాన్ని తట్టుకోలేడు. అందుకే కుమిత్రులు దుర్మిత్రులు అని వాళ్ళని చాలా తిరస్కారంగా కూడా మాట్లాడతాడు. ఎందుకంత తీవ్రమైన నిర్ణయానికి వచ్చాడు పరిశీలించండి. ఒక మిత్రుడున్నాడు. కాలం కలిసిదాకా వాని కర్మ చాలక అనుకోని ఆపదల్లో పడ్డాడు. దారి తెన్ను కనపడటం లేదు. చెడి స్నేహితుడింటికి వెళ్ళమన్నారన్న మాట గుర్తుకు వచ్చింది. చటుక్కున స్ఫురణకు వచ్చాడు ఈ మిత్రుడు.
ఇంకా ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు, ఎంత దూరాన ఉన్నారో తెలియదు, ఎట్లా ఉన్నారో కూడా తెలియదు. గుర్తు వచ్చిన కాస్త దగ్గరగా ఉన్న ఈ మిత్రుడు గుర్తుకు రాగానే ఎక్కడో దూరాలకు పోక ఎందుకు, వీరి దగ్గర కాస్త సేదదీరి అతడి ద్వారా మిగిలిన వారి జాడలు అడిగి వారి దగ్గరకు అవసరాన్ని బట్టి వెడదాంలే అనుకున్నాడు. వీడి గుమ్మాన నిలిచాడు. చూశాడు వీడు, గుర్తు పట్టాడు. తర్వాత ఆతిథ్యాలు మర్యాదలు ఉపకారాలు అటుంచి తానంటూ తన గుమ్మాన నిలచిన మిత్రుణ్ణి ఎవరో ఎరగని వారిలా చూస్తే ఆ మిత్రుడి గుండె ఏమైపోవాలి? మొక్కలైపోదు, సిగ్గున తలవాలిపోదు. మొగము వీణ్ణి చూడకుండా మెడతెగి ఎక్కడైనా పడిపోతే బాగుండుననిపించదు. కృష్ణుడంతటి వాడు కుచేలుణ్ణి ఆదరించాడే. తాను ఏమీ చేయవద్దు, ఇవ్వవద్దు, ఒక్క పలకరింపు, మొగాన ఒక్క తళుకు కనిపిస్తే తనకింత వ్యధ ఉండునా? సముద్రంలో మునిగి ఉన్నాడు తానిప్పుడు. ఒడ్డున పడటానికి శతవిధాల ప్రయత్నిస్తున్నాడు. ఏ తెప్పకొయ్య దొరికినా బాగుండుననుకుంటూ ఉండగా వీడు గుర్తుకొచ్చాడు. వచ్చాడు గంపడాశతో. దొరికింది ఆసరా అనుకున్నాడు. ఏముంది, నాలుగు బారలు వేసేమంటే ఒడ్డుకు వచ్చి పడతాం, ఒడ్డున పడతాం అనుకున్నాడు. తీరా చూస్తే తనకు లభించింది బల్లచెక్క కాదు, నావకొయ్య కాదు, వెదురు బొంగు కాదు, మరి గడ్డిపోచ. హో దురదృష్టమా, మైత్రి అన్న భ్రమలో ఇన్నాళ్లు పడేసేవు కదవే, మిత్రులు కూడా ఇంతేనన్నమాట. అసలు తెలిసినట్టే ఉండటం లేదు. తానా ఇక్కట్ల సంద్రాన్ని మునుగుతూ తేలుతూ ఉన్నప్పుడు కాలం కలిసి రాక వచ్చాడు. కానీ ఎన్నడైనా దేనికోసమైనా నీ గుమ్మాన నిలిచాడా? నిలువెత్తు ధనం రాసులు పోసి ఆ మనిషిని నీ గుమ్మాన రప్పించగలవా? ఈవేళ కర్మకాలి తానుగా ఆయన వస్తే అసలు ఎరగనివాడిలా ముఖం పెడతావా? గతంలో నువ్వు పొందిన ఉపకారాలు మర్చిపోయావా? వారి ఇంట దగ్గర తైనాతు కుక్కలాపడి ఉండి వారి కుక్కలకు ఒడిగం చేసేవాడివి మర్చిపోయావా? ఆ వేళ నీకు కూడు పెట్టి నీడ ఇచ్చి స్వతంత్రంగా నిలబెట్టిన ఆ మహానుభావుణ్ణి కూడా మర్చిపోయావా? కాల మహిమ, నువ్వు ఒక మిత్రుడివా? చిచి, ఆ పేరుకు అప్రతిష్ట. అసలు తప్పల్లా నీలా ఏరుదాటగానే తెప్పతగిలేసే ఖలుణ్ణి కూడా మిత్రుడిగా తలపోయటం. అదిగో ఆ వాకిట వచ్చి సిగ్గుతో మొహమాటమితో తల ఎత్తలేక నోట పలుకులేక జీవచ్ఛవల్లా నిలబడ్డాడే, ఆయనది తప్పు. ఇంకా నిన్ను నీ వంటి వారిని మిత్రులనుకోవటమే మహాపాపం. అయ్యా చూసేరుగా ఇట్లాంటి మిత్రుల్ని ఏం చేస్తారు? ఏం చేస్తారు? మెడపెట్టి గెంటేస్తారు.